హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో వంకాయ గోంగూర కర్రీ చేసి చూపిస్తానండి. స్టవ్ వెలిగించి ఇలా వాటర్ పెట్టుకున్నానండి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఆ వాటర్లో ఈ వంకాయలు కట్ చేసి వేసుకోవాలండి, చిన్న చిన్న ముక్కల్లాగా. ఇలా కోసుకోవాలండి. చూడండి, అన్నీ ఇలా కట్ చేసుకున్నప్పుడు ఈ వేడి నీళ్ళు వేసుకోవాలి వంకాయ ముక్కలు. ఇందులో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసుకోవాలండి. ఇవి వేసుకుని మూత పెట్టుకోవాలి సగం ఉడికే వరకుని. తర్వాత గోంగూర కూడా వేస్తానండి. చూడండి, ఎండ్రాయిలు కూడా వేస్తున్నాను. ఎండ్రాయిలు అయితే చాలా బాగుంటుంది. కొద్దిగా ముందు నానబెట్టుకోవాలండి ఇలాగా ఎండ్రాయిలు. చూడండి, ఇప్పుడు ఇందులో గోంగూర కూడా పెట్టేసుకోవాలి. చూడండి, గోంగూర పెట్టి మరొకసారిలా అనుకుని ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత తీసుకుని కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఇందాక కొంచెం వేసుకున్నాను కదండి, మరీ కొద్దిగా వేస్తున్నాను, సరిపోదు అది. తర్వాత కారం కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఎక్కువగానే వేసాను, ఐదారు పచ్చిమిరపకాయలు వేసాను, అయినా కొంచెం కారం వేస్తున్నానండి. వేసి కలుపుకోవాలి. ఇంకొక రెండు నిమిషాలు అయితే ఉడికిపోద్దండి ఇది. వంకాయ తొందరగానే గోంగూర తొందరగానే ఉడికిపోద్ది కదా. ఇలాగ రొయ్యలు నీళ్ళు పోసి పెట్టుకున్నాను కదండి, శుభ్రంగా కడుక్కొని తెచ్చుకుంటాను. నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి ఇలా నానబెట్టుకున్న రొయ్యల్ని. చూడండి, ఇది ఉడికిపోయింది. దీన్ని పక్క దింపుకొని ఇప్పుడు మరో బాండి పోపు కోసం పెట్టుకుందాం. స్టవ్ పైన పెట్టి ఆయిల్ పోసుకుంటున్నానండి. కొంచెం దీన్ని ఇలా ఇలా అనుకోవాలి. గోంగూరని ఈ వంకాయ ముక్కలు కొద్దిగా మెత్తగా చేసుకోవాలండి. గట్టి అంటే సరిపోద్ది, మరీ ఎక్కువైతే పచ్చళ్ళ అయిపోద్ది. చాలండి మాత్రం అయితే ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆయిల్ హీట్ అయింది. పోపు దినుసులు వేసుకోవాలి. రెండు ఎల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయ. చూడండి, ఇప్పుడు ఇందులోనే మనం కడిగి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసుకోవాలి. ఎండు రొయ్యలు కొంచెం బాగా వేయించుకోవాలండి, లేకపోతే పచ్చివాసన వస్తాయి. చూడండి, ఇలా వేయించుకోవాలి వీటిని. ఈ వంకాయ గోంగూర కర్రీ చాలా బాగుంటుంది. స్టవ్ ఆపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. ఇదంతా ఇందులో వేసి బాగా కలుపుకోవాలండి ఒకసారి. ఈ రొయ్యలు వేయడం వల్ల బాగుంటుందండి వంకాయ గోంగూర కర్రీ. డిష్లోకి తీసుకోవాలి ఇప్పుడు. చూడండి, చాలా సింపుల్గా అయిపోద్ది కర్రీ. వంకాయ గోంగూర కర్రీ రెడీ అయిపోయిందండి. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి.